ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానంలో భాగంగా భస్మ బుధవారం నాడే, అనగా సిలువ శ్రమల ధ్యానాల గూర్చి మొదలు పెట్టిన రోజునే ఈ యొక్క లేఖనాల్ని పొందుపరిచారు. ఉపవాసమును గూర్చిన ప్రభు బోధ, ప్రభు ఏమి చెప్పారు శిష్యులకు అనే సత్యము మత్తయి సువార్త 6వ అధ్యాయము 16 నుండి కొన్ని వచనాలు వ్రాయబడింది. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వార్లారా, మీరు ఉపవాసము చేయనప్పుడు ఇక్కడ ఎవరితో ప్రభు మాట్లాడారు? ఈ విషయాల్ని తన ప్రియమైన శిష్యులకు బోధిస్తూ ఉన్నారు. ప్రార్థన ఎలా చేయాలి, ఉపవాసం ఎలా ఉండాలి, ఉపవాసం చేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే సత్యాలు ఇక్కడ మనకు కనబడుతున్నాయి. మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. మరి చాలామంది ఏమని వారి యొక్క ఉపవాసం చేస్తారు అంటే, ఈరోజు మేము ఉపవాసం ఉన్నామండి. మరి యొక్క కొంతమంది ఏమని చెప్తారు, ఉపవాసం రోజు మేము టిఫిన్ తప్ప అన్నం తినము అంటారు. మీరు ఏమి తింటారో అది మీకే ఉంచుకోవాలి. ఏమి తినకుండా మీరు ఉపవాసం చేస్తారో అది మీకే తెలియాలి. కాబట్టి ఉపవాసము ఉండినప్పుడు మనము మన శరీరాన్ని అదుపులో పెట్టుకొనుటకు, మన ప్రభుతో జాగ్రత్తగా మాట్లాడుటకు పనికొస్తుంది. కాబట్టి మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. ఎంతోమంది భక్తులు ఉపవాసం ఉన్నారు. దానియేలు 21 రోజు ఉపవాసం ఉన్నాడు. అప్పుడు తనకు ప్రభు యొక్క సన్నిధి నుండి సమాధానం వచ్చింది. గాబ్రియేలు దూతనే పంపాడు. గాబ్రియేలు దూతను తన ప్రార్థనకు సమాధానంగా పంపించినప్పుడు ఈ లోక అంధకార శక్తులు అడ్డుపడ్డాయి. అప్పుడు గాబ్రియేలుకు సహాయము చేయవచ్చారు. ఎవరు అనగా మిఖాయేలు. కాబట్టి ఇక్కడ ప్రార్థన, ఉపవాస ప్రార్థన ప్రాముఖ్యత కనబడుతుంది. మోషే కూడా ప్రార్థన చేశాడు. ఇలా ఎక్కి రమ్మని, సీనాయి పర్వతం మీదకి రమ్మని చెప్పినప్పుడు ఆ యొక్క ఇశ్రాయేల్ అందరినీ కూడా వారిని అక్కడే వదిలి పర్వతము పైకి తాను మాత్రమే ఎక్కాడు. అక్కడ దేవుని యొక్క సన్నిధి దొరికింది. దేవుడు మోషేతో ముఖాముఖిగా తన ప్రణాళికను వివరించాడు. 40 రోజులు. ఆఖరిగా తను ఇశ్రాయేలుకు చెప్పవలసిన విషయాన్ని కూలంకషంగా 10 ఆజ్ఞల రూపములో రాతి పలకల మీద ఆ మహాపరిశుద్ధమైన యెహోవా దేవుడే ఆత్మస్వరూపి అయి వ్రాసి ఉన్నాడు. ఇక్కడ చాలా ప్రకాశవంతంగా తన యొక్క ముఖము మహిమతో నింపబడింది. దేవుని సన్నిధి నీ మీదికి దిగి వస్తుంది నీ ఉపవాసం ఉన్నప్పుడు. ఉపవాసం ఉంటూ మనము వేరే పనుల మీద నిమగ్నమై మనము ఆ పనులను చేసుకుంటూ ఉపవాసం చేయుట అనేది అది నిజమైన ఉపవాసముగా పరిగణించబడదు. అనగా ప్రత్యేకత, ప్రభువుతో ప్రార్థించుట, ప్రభువుకి విన్నపములు విన్నవించుకొనుట, ప్రాధేయపడుట, మొరపట్టుట ఇవన్నీ కూడా జరగదు. కాబట్టి ఉద్యోగం చేసుకుంటూ పనులు చేసుకుంటూ మనము కాన్సన్ట్రేషన్ చేయలేము. దేవుని సన్నిధి దొరకడం చాలా కష్టం. ఎందుకనగా ఆయన పరిశుద్ధుడు, ఆయన పవిత్రుడు, ఆయన మహిమోన్వితుడు. ఆయన సన్నిధి మనకు దొరకాలి అనంటే మనము మన యొక్క స్థితి ఎంతో పవిత్రంగా పరిశుద్ధంగా మారాలి. యెషయా భక్తునికి ఒక దర్శనం కలిగింది. ఆయన దర్శనం చూశాడు యెషయా 6వ అధ్యాయంలో. చూసినప్పుడు అక్కడ దేవుని యొక్క ప్రత్యక్షత ఎలా ఉందంటే, ప్రభు ఏ విధంగా ఎలా కూర్చొని ఉన్నారు, ఆయన తన యొక్క సింహాసనము ఎక్కడ వేయబడింది, ఎలా ఉన్నాడు, ఇవన్నీ కూడా తన కళ్ళార దర్శనాలు చూస్తూ ఉన్నాడు. అది రాజైన ఉజ్జియా మృతి పొందిన సంవత్సరం. ప్రభు అత్యున్నతమైన సింహాసనమందు ఆసీనుడు అనగా కూర్చొని ఉన్నాడు. అలాగా అటువంటి స్థితిలో యెషయా ప్రభువుని చూశాడు. ఆయన చొక్కాయి అనగా తన యొక్క నిలువుటంగి అంచులు దేవాలయమును నిండుకొనెను. దేవాలయమే పెద్దది. ఆ ప్రభు వేసుకున్న చొక్కాయి ఆ దేవాలయం అంతా కూడా నిండిపోయింది. అంటే ఆ ప్రభు ఎంత పొడుగున్నాడు, ఆయన అంగీ ఎంత పెద్దది, దేవాలయం అంతా నిండిపోయింది అనంటే ఎంత మహిమగల ప్రభువు యొక్క పర్సనాలిటీ, ఆ యొక్క అంగీ ఎంత మరి మహిమ గలది. నీతి వస్త్రాలు, మహిమ వస్త్రాలు, పరిశుద్ధ వస్త్రాలు. దేవాలయం నిండుకున్న మరి ప్రభువు ధరించిన చొక్కాయి అంచులు ఎంత బాగుందండి. I saw also the Lord sitting upon a throne, high and lifted up, and his train filled the temple. అనగా ఆయన వేసుకున్న ఏప్రాన్, ఆ నిలువుటంగి. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఎక్కడ కూర్చున్నారు? ఆయనకు పైగా సెరాపులు నిలిచి ఉన్నారు. ఆ సెరాపులకి ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు ఉన్నాయి. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును కప్పుకొనుచు, రెంటితో తన కాళ్లను కప్పుకొనుచు, రెంటితో ఎగురుతూ ఉన్నారు. వారు ఏ విధంగా స్తుతిస్తూ ఉన్నారు? అక్కడ చేస్తున్న పనేంటి? సెరాపులకు దేవుని స్తుతించుటే. వారు సైన్యములకు అధిపతి అగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచూ ఉండిరి. ప్రభువును వారు వారి యొక్క ఆ రెక్కల నడుమ ఉన్న ఆ విశాలమైన ఆ ప్రాంతంలో సింహాసనం. One cried unto another and said, Holy, holy, holy is the Lord of hosts. The whole earth is full of his glory. వారి కంఠము, వారి కంఠ స్వరము వలన గడప కమ్ముల పునాదులు కదులుచు మందిరము ధూమము చేత నిండగా, వారి యొక్క కంఠస్వరము, సెరాపుల కంఠస్వరము, గడప కమ్ములు కదులుతూ ఉన్నాయి. మందిరమంతా కూడా ధూమము అనగా స్తుతుల యొక్క ఆఘ్రాణిస్తూ ఉన్న ఆ నైవేద్యము వలె ఉంది. వారి స్తుతులు ధూమము చేత నిండగా, అంటే అక్కడ ధూపార్పణ వేస్తున్నారు దేవదూతలు సెరాపులు అని కాదు, వారు స్తుతించుచూ ఉన్న ఆ స్తుతి ధూమము వలె దేవుడు ఆ మంచి వాసనను ఆఘ్రాణిస్తూ అంగీకరిస్తూ ఉన్నాడు అని అర్థం. ఎంత బాగుందండి. కాబట్టి అలాగ నిండి ఉండగా, ఆ దర్శనము అలా చూస్తూ ఉండగా అప్పుడు పరీక్ష చేసుకుంటున్నాడు యెషయా. తను ఎలాగున్నాడో పరీక్ష చేసుకుంటున్నాడు. అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు కలవాడను. తన యొక్క ప్రవక్తే అయ్యున్నా కూడా ఆయన జీవితంలో ఆ పెదవుల ద్వారా వచ్చిన కొన్ని మాటలు అపవిత్రమైనవి ఒప్పుకుంటున్నాడు. అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నేనున్నాను కాబట్టి నేను కూడా అలాంటి మాటలు మాట్లాడాను. నేను నశించిపోయాను, పరిశుద్ధత లేదు, పవిత్రత లేదు అని రాజును సైన్యములకు అధిపతి యెహోవాను నేను కన్నులారా చూచి తిని అనుకున్నాను. ఈ మొర్ర, ఈ పశ్చాత్తాపము, ఈ గోజాడుట, తన పరివర్తన దేవుడు అర్థం చేసుకొని ప్రభు ఏం చేశాడు? సెరాపులలో ఒకరిని పంపారు. ఆ సెరాపులు ఏం చేస్తున్నారో చూద్దాం. ఒకడు సెరాపులలో ఒకడు తాను బలిపీఠం మీద నుండి కారుతో తీసిన నిప్పును, బలిపీఠంలో ఏమున్నదండి? నిప్పు ఉంది. కారు నిప్పు పట్టుకోవడానికి తోడ్పడుతుంది. ఆ విధంగా నిప్పు పట్టుకున్నారు. ఎవరు? సెరాపులు, దేవదూతలు. కారుతో తీసిన నిప్పును చేత పట్టుకున్నారు. నా యొద్దకు ఎగిరి వచ్చారు. ఎక్కడి నుంచి? పరలోకం నుండి సెరాపులు. నా యొద్దకంటే యెషయా భక్తుని వద్దకు.
చేత పట్టుకున్నాడు, ఆ నిప్పుని చేత పట్టుకున్నాడు, కాలదనమాట. నా యొద్దకు ఎలా వచ్చింది దూత? ఎలాగా నడుస్తుందండి? దూతలు ఎలా నడుస్తారు? ఎగురుతారు. ఎగిరి వచ్చి నా నోటికి దానిని తగిలించి, ఇప్పుడేమంటున్నాడు? ఇది నీ పెదవులకు తగిలేను. ఏది? నిప్పు. కనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయెను అనెను. ప్రభు సన్నిధిలో నువ్వు పాపములు ఒప్పుకొని నిన్ను నీవు స్వపరీక్ష చేసుకొని సరి చేసుకుంటే నీ పాపములు ఏమవుతాయి? తొలగిపోతాయి, దోషము తొలగిపోతాయి, పాపమునకు ప్రాయశ్చిత్తము ఆయను. ఎంత బాగుందండి, చాలా అద్భుతమైన కార్యం. He laid it upon my mouth and said, Lo, this hath touched thy lips, and thine iniquity is taken away, and thy sin purged. శుద్ధి చేశాను అని అంటున్నాడు. హల్లెలూయా. సెరాపులు ఏం చేశాడు? Then flew one of the seraphims unto me, having a live coal, మండుతూ ఉన్న నిప్పు, in his hand, which he had taken with the tongs from off the altar. అప్పుడు నేను ఎవరిని పంపెదను, మా నిమిత్తము ఎవడు పోవును అని ప్రభు సెలవీయగా వింటిని. అంతటా నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుమని అనగా ఆయన, నీవు పోయి ఈ జనులతో ఇట్లనుము, మీరు నిత్యము వినుచుందురు కానీ గ్రహింపకుందురు, నిత్యము చూచుచుందురు కానీ తెలుసుకొనకుందురు. వారు కనులతో చూచి చెవులతో విని హృదయముతో గ్రహించి మనస్సు మార్చుకొని స్వస్థత పొందక పోవునట్లు. ఏమి కారణము? ఈ జనుల హృదయము కొవ్వు కొవ్వ చేసి వారి చెవులు మందపరిచి వారి కనులు మూయించుమని చెప్పాను. వారి కనులను మూయించు, వారి హృదయమును కొవ్వుతో నింపు, వారు కన్నులు మూసివేయు అని అంటున్నాడు. అనగా దేవునికి ఇవ్వవలసిన ఆ యొక్క చెవి, ఆ యొక్క కన్నుతో దేవుని యొక్క మాట వినరు, చూడరు. అందువల్ల దేవుని యొక్క ఉగ్రత దిగి వచ్చింది. సరి చేసుకోకపోవడమే, అయ్యో నేను అపవిత్రంగా ఉన్నాను అని గ్రహించకపోవడమే, బతులాడుకొని ప్రభు దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టడమే. ఇది జరగవలసింది నా ప్రియులరా.
ఇక్కడ అందుకని మత్తయి సువార్తలో అంటున్నారు, మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, కానీ మిమ్మల్ని మీరు పరీక్ష చేసుకోండి, మీ లోపల ఏ దోషముందో దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టండి అని ప్రభు చెప్తూ ఉన్నాడు. మీరు ఉపవాసము చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. వారు ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని వారు తమ ముఖములను వికారంగా చేసుకుంటారు. వారు తమ ఫలము పొంది ఉన్నారు. బహిరంగంగా ఇటువంటి వేషధారణ యాక్షన్స్ చేస్తే వారి ఫలం ఇక అయిపోయింది అని అంటున్నాడు దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందు నీ తండ్రికే కనబడవలనని నీ ఉపవాసము చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖం కడుక్కొనుము. నీ తల అంటుకొని నీ ముఖం కడుక్కో. అప్పుడు రహస్యమందు చూచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున ఉపవాసం ఉంటున్న వారు ఈ దినాల్లో ఎంతోమంది ఉంటారు. కానీ వారు వేషధారుల వలె ఉండక రహస్యంగా ప్రార్థన చేయుట అనేది చాలా ముఖ్యమైనది. నువ్వు రహస్యంగా ప్రభుని కలుసుకో, రహస్యంగా నీ ప్రార్థన విన్నపములు అక్కడ పెట్టు. ప్రభు నీకు నీ ప్రార్థనకు సమాధానం ఇస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎంతోమంది ప్రార్థించి సమాధానాలు పొందారు, ప్రార్థించి ఆశీర్వదించబడ్డారు. ఎంత భాగ్యం అది. ఈ రోజున నువ్వు ఎటువంటి ఉపవాసం ఉంటున్నావు ఆలోచన చేసుకో, పరీక్ష చేసుకో, సరి చేసుకో. ప్రభు నీకు సహాయం చేయనుగాక. ఆమేన్.